దివారాత్రులు ప్రార్థన చేయడం అంటే పగలు రాత్రి పగలు రాత్రి ప్రార్థనలోనే ఉండిపోతున్నాం అని కాదు, పనులు మానేయమని కాదు, ఉద్యోగాలకు వెళ్ళొద్దని కాదు, కష్టపడొద్దని కాదు, సంపాదించొద్దని కాదు. దివారాత్రులు ప్రార్థన చేయడం అంటే ఎలా ఉంటుందో మీకు ఒక మాట, చిన్న మాట జ్ఞాపకం చేస్తాను. చదువుకునే పిల్లలు ఉన్నారా? చదువుకునే పిల్లలకి 40 నిమిషాలకు 45 నిమిషాలకు క్లాస్ మారుతుంది. మారుతుందా? మారదండి. ఆ క్లాస్ మారుతున్నప్పుడు పిల్లలు ఏం చేయాలో తెలుసా? పిల్లలు వినండి. క్లాస్ మారుతుండగా మీకు వచ్చేది మ్యాథ్స్ టీచర్ అనుకోండి, వెంటనే మీరు ఏం చేయాలి తెలుసా? ఒక చిన్న ప్రార్థన చేసుకోవాలి. ఏమని? అయ్యా, వచ్చే టీచర్కి చక్కటి జ్ఞానం ఇవ్వండి, చెప్పే సబ్జెక్ట్స్ చక్కగా నాకు అర్థమయ్యేట్లుగా సహాయం చేయండి, నాకు నేర్చుకోవడానికి జ్ఞానం ఇవ్వండి, నాకు మంచి భవిష్యత్తు కలిగేట్లుగా అవన్నీ అర్థం చేసుకోగలిగే కృపనివ్వండి అనండి. తర్వాత ఇంకో క్లాస్ అయిపోద్ది, మరలా సైన్స్, తర్వాత మరో క్లాసు. అలా వచ్చినప్పుడల్లా క్లాసు మారే సమయంలో గ్యాప్లో ప్రార్థన చేసుకోవడం మీరు నేర్చుకుందురుగాక. ఎందుకు నేర్చుకోవాలి? అలా చెప్పాం కదా అని చెప్పి మా పాస్టర్ గారు చెప్పనే చెప్పారు, ఇక మా పాస్టర్ గారు ప్రార్థన చేయమని చెప్పారని చెప్పి క్లాసు మారుతుండగా ఒక పెద్ద ముసుగేసుకొని బల్ల మీదకి ఎక్కేసి ప్రేమగల తండ్రి అని పిలవక్కర్లా, కళ్ళు మూసుకొని ఒక చిన్న ప్రార్థన. మీరు చేసే ఆ చిన్న ప్రార్థన మీ భవిష్యత్తు దీవెనకరంగా మార్చబోతుంది. ఈ రోజున ఈ మాటలు వింటే మీరు దివారాత్రులు ప్రార్థన చేయడం అంటే పనులన్నీ మానేసుకొని మందిరంలో కూర్చొని ప్రార్థన చేయమని కాదు నేను చెప్పేది. మీరు పని చేస్తున్న స్థలంలో ఒక్క నిమిషం గ్యాప్ వచ్చిందా, మనసులో ప్రార్థన చేయడం ప్రారంభించండి. బండి మీద వెళ్తున్నారా, ప్రార్థన చేయడం ప్రారంభించండి. నేను ఇప్పటికీ ఒక మాట చెప్పనా? నేను త్రోవ పక్కన వెళ్తున్నప్పుడు ఎవరైనా వ్యాపారం చేసుకుని కనబడతారా? ఇది అతిశయం కోసం నాకు గొప్పనని చెప్పట్లా. వెంటనే మనసులో చిన్న ప్రార్థన చేస్తా, అయ్యా వాళ్ళు వ్యాపారాన్ని ఆశీర్వదించండి. ఆయన చూస్తా పెద్ద ముసలాయనగా ఉంటాడు. సరే, ఈ మూల మీద కూడా మామిడి పళ్ళు పెట్టుకున్నాడు ఒక ఆయన, ముసలాయన. ఇక్కడ ఎవరు కొంటారు ప్రభువా, ఇక్కడ పెట్టుకున్నాడయ్యా విశ్వాసంతో కార్యాన్ని చేసి కాయలన్నీ అమ్మిడిపోయేటట్లుగా చెయ్యి అని ఒక చిన్న ప్రార్థన చేసి బండి మీద వెళ్తానే నేను వెళ్ళిపోతా. అలాగే మనం వెళ్తుంటాం, అంబులెన్స్లు వెళ్తుంటాయా? వెళ్తుంటే వాళ్ళు ఎవరో మనకు తెలియదు, కానీ ప్రభువా వాళ్ళు ఏదో అపాయాలు ఉన్నారు, వారికి సహాయం చెయ్యి, ఆరోగ్యం దయచేయి, సహాయానికి వాళ్ళు ఆ హాస్పిటల్ వెళ్ళిన సమయంలో వాళ్ళకి సహాయం చేయని ఒక చిన్న ప్రార్థన అండి. చేయడం మీరు ప్రారంభించండి. దివారాత్రులు ప్రార్థన చేయడం అంటే మందిరంలోనే ఉంటున్నాం, మందిరంలోనే ప్రార్థన చేస్తున్నాం అని కాదు నేను అనేది. మీరు బండి మీద వెళ్తున్నా మీరు ప్రార్థన చేయండి. మీకు సమయం దొరికినప్పుడల్లా ఏ సమస్య మీ కళ్ళెదుట ఉంది. ఒక్కొక్కసారి త్రోవ పక్కన వెళ్తున్నప్పుడు కొంతమంది కనపడతారండి. వెంటనే నా మనసులోకి వస్తుంది. ఆ మనసులోకి రాగానే ఒక చిన్న ప్రార్థన, ఏదో విస్తారంగా గంటల గంటలు ప్రార్థన చేశాను నేను చెప్పట్లా, ఆ చిన్న ప్రార్థనేనండి దేవుడు వింటాడు. నేర్చుకోండి, మొర్ర పెట్టండి. విసుగు రాకూడదు మనకి ప్రార్థనలో, విసిగిపోకూడదు మనం ప్రార్థనలో. ఈరోజు ఎందుకో ఈ పరిశుద్ధుల ఆదివారపు ఆరాధన రోజు ప్రార్థన గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. మనం ప్రార్థనలో బలపడుతున్నామా, సన్నగిల్లిపోతున్నామా?
ప్రార్థన చేయకపోవటమే మన సమస్యలకి కారణం. ప్రార్థన చేయకపోవటమే బలహీనతలకి కారణం. ప్రార్థన లేని చోట అపవాది వచ్చి కూర్చొని సమస్యలు సృష్టిస్తాడు, సమస్యల వలయంగా మారుస్తాడు, భార్య భర్తల సమాధానం పోగొడతాడు, తల్లి బిడ్డల మాట కలవకుండా చేస్తాడు, సంపాదించింది మీరు అనుభవించకుండా చేయాలని వాడు ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటాడు. అందుకే మీరు మెలకువ కలిగి ఏం చేయాలి? విసుగక మీరు ప్రార్థన చేయాలి, మెలకువ కలిగి ప్రార్థన చేయాలి, పట్టుదల కలిగి మీరు ప్రార్థన చేయాలి. శోధనలో ప్రవేశించకుండా మీరు అలాంటి ప్రార్థన ఆత్మ కలిగిన వ్యక్తులుగా మీరు మార్చబడుదురుగాక. ప్రతిరోజు ప్రతిరోజు ప్రతి క్షణం పగలంతా ఈ విధంగా ప్రార్థన చేయగలిగితే రాత్రి పడుకోవాలి కదా. ఈ మాట మీరు మనసులో పెట్టుకోండి, కోటి రూపాయల మాట చెప్తున్నా. పగలంతా మీరు కనబడిన చోటల్లా మీ మనసులో ఎవరిని దేవుడు ప్రేరేపించిన వారు అందరి కోసం ప్రార్థన చేశారు కదా. మరి రాత్రి పడుకోవాలి కదండి, ఎవరైనా పడుకుంటాం కదా. మాట చెప్తున్నా, మనసులో పెట్టుకోండి. మీరు రాత్రి పడుకున్నప్పుడు పగలంతా మీరు ప్రార్థన చేసి ప్రార్థనాత్మ చేత నింపబడ్డారు కదా. మీరు పడుకున్నప్పుడు మీ ఆత్మ లేచి ప్రార్థన చేస్తుంది. ఆమేన్ చెప్పండి. మీ ఆత్మ ప్రార్థించడం మొదలు పెడుతుంది. ఆమేన్ చెప్పండి. శరీరము బలహీనమే కానీ ఆత్మ సిద్ధమే. ఈ రోజున మీరు శరీరం పగలంతా కష్టపడ్డారు, పగలంతా కష్టపడిన ఆ పనిలో కూడా మీరు ప్రార్థన చేశారు చూసారా. దివారాత్రులు మీరు ప్రార్థన చేశారు. దివారాత్రులు మీరు ప్రార్థన చేయడం అంటే ఏంటో చెప్పనా? పగలంతా ఏ సమస్యను మీరు ఎత్తిపట్టి ప్రార్థించారో అది జరిగిందో జరగలేదో పక్కన పెట్టండి, మీరు ప్రార్థన చేశారు. దేవుడు ఖచ్చితంగా కార్యాన్ని చేస్తాడు. అదే రీతిగా రాత్రి మీరు పడుకున్నారు చూసారా, మీరు పడుకున్నారు, మీకు తెలియకుండానే మీ ఆత్మ లేచి ప్రార్థన చేయడం మొదలు పెడుతుంది. ఈ రోజు నుంచి ఆ కార్యాలు మనందరి జీవితాల్లో జరుగునుగాక. ఇప్పటికి నేను అనుభవించాను అది. ఎవరికైనా ఏదైనా సమస్య తెలిసిందనుకోండి, పడుకుంటానా, నాకు తెలియకుండా లేచి కూర్చొని ప్రార్థన చేస్తుంటాను. మొన్న కూడా అలాగే జరిగింది. మంచం మీద కూర్చొని అలాగే ప్రార్థన చేస్తాను, ఒకరి గురించి ఆలోచన చేస్తూ. మొన్నటి దిన జంక్షన్లో రాత్రి పడుకున్నప్పుడు పడుకున్నాను, మరి ఎప్పుడు లేచానో తెలీదు, కూర్చొని అలాగే ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఈ రోజున దేవుడు మనల్ని ఎందుకని ప్రార్థన చేయడానికి ప్రేరేపిస్తాడో తెలుసా? దివారాత్రులు మనం ప్రార్థన చేసేవారిగా ఉంటే పడుకున్నా సరే, నిద్రలో ఉన్నా సరే, మన ఆత్మ ఎప్పుడు ప్రార్థిస్తూనే ఉండేట్లుగా ప్రభు చేయబోతున్నాడు. మన ఆత్మ దీపం ఆరిపోకూడదు, మన ఆత్మదీపం చల్లారిపోకూడదు, మన ఆత్మదీపం నిత్యము దేదీప్యమానంగా వెలుగుతుండేట్లు దేవుడు చేయునుగాక. కొంతమంది ఇన్ని సంవత్సరాలు ప్రార్థన చేస్తున్నామని విసిగిపోతుంటారు. తరచుగా ప్రార్థన చేయాలి, విన్నపాలు ప్రభువుకు తెలియచేయాలి, ఆయన సన్నిధిలో మర్ర పెట్టి విజ్ఞాపన చేసి దివారాత్రులు ప్రార్థించే వారిగా మనం మార్చబడదుము గాక. ఎవరి జీవితాలు ప్రభు కార్యాన్ని చేస్తాడు, ఎవరి జీవితాలు ప్రభు మేలు చేస్తాడు, ఎవరికి ప్రభు త్వరగా తప్పక ఆయన కార్యాన్ని చేస్తాడు తెలుసా? ప్రార్థన చెయ్యాలని తలంపు కలిగిన వారికి కార్యాన్ని చేస్తాడు. దివారాత్రులు ప్రార్థన చేయాలని వారికి కార్యాన్ని చేస్తాడు. విసుగక ప్రార్థన చెయ్యాలని ఆశ కలిగిన వారికి నా ప్రభు కార్యాన్ని చేయబోతున్నాడు.